హాయ్ అండి, అందరికీ హ్యాపీ మండే. మరి నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి నా హెల్దీ కుకింగ్ లో ధనాధన్ ఫటాఫట్ గా చేసే లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేద్దాం. నిజంగా అండి, ధనాధన్ ఫటాఫట్ అని ఎందుకన్నానంటే నేను చేసే కుకింగ్ అన్ని కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఉంటాయి కాబట్టి ఇంకా ధనాధన్ ఫటాఫట్ గా చేసుకునే కుకింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. బ్రేక్ఫాస్ట్ అయితే సాబ్దాని ఉప్మా ఫాస్ట్ గానే అయిపోతుందండి. కాకపోతే నైట్ నానబెట్టుకోవాలి సాబ్దానిని. తర్వాత తాలింపు వేసేసి కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒకసారి సేమియా వేసానండి, చాలా బాగుంది. అందుకే ఈసారి కూడా కొన్ని సేమియాను సపరేట్ గా పొడి పొడిగా ఉడికించేసి వేసేసాను. ఇంకా తాలింపులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్ని వేస్తాం కాబట్టి బాగా కలిపేసుకొని చివరిగా బరకగా పట్టుకున్న పల్లి పొడి గాని కొబ్బరి పొడి గాని వేసుకోవడమే. ఎంతో టేస్టీ సాబ్దాని ఉప్మా రెడీ. మరి అంతే ఫాస్ట్ గా కర్రీ ఎలాగో చూసేద్దాం. కుక్కర్లో తాలింపు పెట్టేసి ఆలు టమాటోని జస్ట్ 2 మినిట్స్ పెట్టానండి. ఒక విజిల్ వచ్చే ముందు ఆఫ్ చేసేసి విజిల్ అంతా తీసేసి పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసానండి. ఈ విధంగా చేయక చాలా రోజులైంది. పచ్చి కొబ్బరి చాలా మంచిది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ కంప్లీట్. నెక్స్ట్ అయితే చింతకాయ పచ్చడి అండి. ఇది పచ్చి చింతకాయ వచ్చినప్పుడు ఓన్లీ పసుపు, సాల్ట్, పచ్చి చింతకాయ బరకగా దంచి పెట్టేసుకున్నాను. కావాల్సినప్పుడు మాత్రం ఇలా పండు మిర్చితో గానీ పచ్చిమిర్చితో గానీ మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసుకోవడమే. శివాంశ్ లంచ్ బాక్స్ అయితే రెడీ. ఇంకా శివాంశకి అయితే ఇలా మినపప్పడాన్ని కాల్చి పెట్టడం అంటే చాలా ఇష్టం. మా నాన్నగారికి కూడా చాలా చాలా ఇష్టం అండి. కాకపోతే అప్పట్లో నిప్పుల పైన కాల్చే వాళ్ళం, ఇప్పుడు అది కుదరదు కాబట్టి ఇలా స్టవ్ పైన కాల్చి పెట్టేసా. స్నాక్స్కి అయితే డ్రాగన్ ఫ్రూట్. మరి నా వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.